ప్రీవియస్ దాన్ని వర్క్ చేసి పెడితే దానికి కావాల్సిన వర్క్ చేసి పెడితే ఈ రోజున ప్రైవేటీకరణ ఆకుండా ఉందంటే దానికి ఆయన వేసిన నాంది అంత బలమైంది ఎప్పుడు గజేంద్ర సింగ్ షికావర్జీ ఆల్వేస్ వాంట్స్ అవర్ ఆంధ్రప్రదేశ్ టు బీ టు బీ వెరీ ప్రోగ్రెసివ్ టు హ్యావ్ అ గ్రేటర్ డెవలప్మెంట్ అండ్ హీ వుడ్ లైక్ ఆల్ ద సపోర్ట్ విచ్ ఇస్ నీడెడ్ అండ్ హీ వుడ్ ఎక్స్టెండ్ దట్ దిస్ నాట్ ద ఫస్ట్ టైమ్ దిస్ నాట్ గో ద లాస్ట్ టైం యాజ్ లాంగ్ అవర్ ఎన్డీఏ గవర్నమెంట్ కంటిన్యూస్ ద గ్రోత్ విల్ హ్యాపెన్ ఇన్ అ ఫాస్ట్ పేస్ట్ మ్యాన్ అండ్ వీఆర్ గ్రేట్ఫుల్ టు యూ సర్ విఆర్ ఎక్స్ట్రీమ్లీ గ్రేట్ఫుల్ టు యూ ఫర్ ద సపోర్ట్ యూ హ్యావ్ ఎక్స్టెండెడ్ ముఖ్యంగా ఈ అఖండ గోదావరి ఈ హ్యావ్లాక్ బ్రిడ్జ్లో కానీ దీని ఇదే ఏదో రివర్ ఫ్రంట్ అని చెప్తా ఉన్నా మనం ప్రత్యేకించి మనకి తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల కోస్తా తీరం కృష్ణానదీ తీరం గోదావరి ఇంకా మన తూర్పు గోదావరి మన ఆంధ్రాకి వెళ్తే అనేక చిన్న చిన్న నదులు నాగావళి వంశధారి ఇట్లాంటి అన్నింటిలో కూడా ఎప్పుడూ నదీ పరివాహక ప్రాంతాల్లో ఎక్కువ ఒక మనకి రివర్ ఫ్రంట్ ఉంటుంది అంటే మనం కూర్చొని ఒడ్డును కూర్చొని చూడగలిగే పారుతుంటే దాన్ని మిగతా దేశాల్లో మిగతా దేశాలు విపరీతమైన టూరిజం డెవలప్ చేస్తారు మనకి అనేవి మనం ఎలా చూస్తామంటే విదేశాల్లో కేవలం అక్కడ కూర్చోబెట్టి రెస్టారెంట్స్ లేదంటే ఇవి పెడతారు మనం నది మన నది మన జీవనంలో భాగం మన మనది మన సంస్కృతిలో భాగం జీ మనకి అలాంటి భాషా సంస్కృతులు పరివిడిల్లే తిరువాక తీరవాక ప్రాంతాలు మనది అందుకని వీటిని ముఖ్యంగా మనం కూర్చున్న పుష్కర్ ఘాట్లు డెవలప్ చేయడంతో పాటు ముఖ్యంగా మన కళలు వీటి మొత్తం చూస్తే దాదాపు అక్కడ మనకున్న షాప్స్ పెట్టడం కానీ మన సంస్కృతికి సంబంధించిన షాప్స్ కానీ ఇవన్నీ పెట్టడానికి చాలా బలమైన ప్రణాళిక చేశారు ఇది ఇది మీకు ఇన్ డీటెయిల్ మీకు తెలుస్తూ ఉంటుంది అలాగే ఇదొక్కటే కాకుండా మనకి అన్నవరం కానీ గండికోట కానీ అలాగే మళ్ళీ కూర్చోబెట్టి మనకి ఈ శ్రీశైలం కందులు దుర్గేష్ గారి నాయకత్వంలో ఆయన విదేశాలకు కూడా వెళ్ళారు ఇక్కడి నుంచి వియత్నాం వెళ్ళి ప్రత్యేకించి బుద్ధులకి మన బుద్ధ మహమాత్మ బుద్ధ భగవానికి సంబంధించిన అవశేషాలని ఆయనకి అందజేయడం జరిగింది ఇలాంటి వాటన్నిటికీ అంటే మన టార్గెట్ ఏంటంటే ఆయన ఆధ్వర్యంలో ఈ నాలుగేళ్ల కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి సహకారంతో రెండు వేల ముప్పై ఐదు నాటికి ముప్పై ఐదు లక్షల పర్యాటకులను అఖండ గోదావరి ప్రాజెక్టు ఆకర్షించేలాగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పర్యాటక కేంద్రాలకు పునర్జీవం పోసేలాగా గౌరవ మంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సహకారం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ